హాయ్ ఫ్రెండ్స్, మనవాడు ఎక్కడికో వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలని ఉందా? అయితే నేను మా ఫ్యామిలీ వాళ్ళందరితో ఎక్కడికి వెళ్తున్నానో Enjoy this video.
తెలుసుకోవడానికి లాస్ట్ వరకు చూడండి.
ఎంట్రన్స్లో ఫోర్ వీలర్స్కి టోల్ ఫీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో టూ వీలర్స్కి అయితే free.
Hi friends, welcome to Rajin videos. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో టుడే శుక్రవారం. సో టైం వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ పిఎం అవుతుంది. సో మేమందరం కలిసి సుబ్బు, సుబ్బివాడు, పల్లికొండ అండ్ మామూలు అందరం కలిసి ఇవాళ అయితే గంగకి వచ్చినాం. ఈ గంగ పేరు తడ్పాకల్, కమ్మర్పల్లి మండలం ఏడుగట్ల దగ్గర ఉంటుంది. ఇది యాక్చువల్గా తడ్పాకల్ గంగ. ఇదంతా ఇప్పుడు తక్కువ వారుతుంది. ఈ గంగ పేరు గంగ కాదు, అసలు గోదావరి నది ఇది. దీనిని గంగగా పుణ్యక్షేత్రమని దీన్ని పిలుస్తారు. సో ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ఈ పుష్కరాలు నిర్వహిస్తారు. సో ఒకసారి మీరు చూడొచ్చు, ఇదంతా చింపిట్లా మీరు ఒకసారి చూడొచ్చు, ఇదంతా గంగా ఏరియా ఇది. అంత చూడండి, ఇంకా బ్యాక్ సైడ్ స్నానాలు చేస్తారు. అండ్ అటు సైడ్ అక్కడ వంటలు చేస్తారు. అక్కడ చూడు, అక్కడ వంటలు చేస్తారు. మొత్తం ఇదంతా ఈ ఏరియాలో వంటలు చేస్తారు. అక్కడ హనుమాన్ గుడి ఉంది, అక్కడ ఇంకో గుడి ఉంది, చూపిస్తారు పెద్ద గుడి.
గాజులు వేసుకున్న చిట్టమ్మా.
చుబ్బి చుబ్బిమ్మా చుబ్బమ్మ
బాటిల్ తేలేదాడ, ఇంటికాడ ఉంది. జర మత్తు ఉండే ఇల్లు.
కమ్మత్తుంది చప్పరించిన కొద్ది. చాలా అయిపోయింది ఇక.
గంగలో ప్రతి పనికి రేట్స్ అయితే చాలానే ఉన్నాయి. సో బోర్డు పైన ఒక విధంగా రేట్స్ ఉంటే వాళ్ళు తీసుకునే ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే టెండర్ అనేది ఇక్కడ అమల్లో ఉంది. తెప్పకు వన్ ఫార్టీ తీసుకుంటున్నారు. సో మంగళ వాళ్ళు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ దాకా తీసుకుంటున్నారు.
అడవి తీసుకొచ్చిన.
తడ్పాకల్ గంగలో రెండు మెయిన్ టెంపుల్ అనేది చూడొచ్చు. బ్యాక్ సైడ్లో కనబడుతున్నటువంటి టెంపుల్ మన ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ పంతులు కూర్చున్నాడు. టెంపుల్ లోపల చూస్తే మనకు హనుమంతుడు కనబడుతున్నాడు. జై హనుమాన్. మనకు గంగా ఎంట్రన్స్లోనే పార్కింగ్ తర్వాత మెయిన్ గుడి టెంపుల్ అయితే కనబడుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, శ్రీ రామాలయం గుడి యొక్క ధ్వజస్తంభం గుడి ముందు కనబడుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనం చూడొచ్చు. ఇక్కడ బోర్డు కూడా ఉంది, శ్రీ రామాలయం పంతుల పేరు, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే లోపలికి వెళ్తే ఇక్కడ లైన్ ఉంది భక్తులకు. అండ్ అక్కడ పంతులు కూడా ఉన్నాడు పూజ చేయడానికి, అర్చన చేయడానికి. ఈ టెంపుల్లో మనం ఇక్కడ శ్రీ సీతారాముల వారిని నేరుగా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అలాగే మనకు అందుబాటులో పంతులు ఉంటాడు. అండ్ అలాగే మనకు ఎమర్జెన్సీకి మైక్ అనేది అక్కడ అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, యాక్చువల్గా గంగకు రావడం అనేది నాటి కాలం నుండి వస్తున్నటువంటి ఆచారం. సో మనకు కార్యం ఏదైనా సరే మంచి కార్యం అయితే పిల్లలు పుట్టిన నుంచి అన్నప్రసాదం ఇక్కడ నుంచి చేస్తారు. ఫైవ్ మంత్స్కి వాళ్ళకు ఇక్కడ స్నానాలు చేపించి వాళ్ళకు అంటే ఇక్కడ నుంచి ఇక ఉగ్గు కానీ అన్నం కానీ తినబెట్టచ్చు అన్నట్టు ఇది ఆచారము.
తినబెడతారు. పన్నెండు పన్నెండు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, చిన్నపిల్లలకు అన్న ప్రసాదాన్ని చేస్తున్నారు. సుబ్బి సుబ్బమ్మలకు బెల్ల అన్నం తినబెడుతున్నారు. సో ఇక్కడ నుంచి ఉగ్గు అన్నం తినబెట్టచ్చు. సో ఇది తడ్పాకల్ గంగా స్నానాల ట్రిప్పు.
ఏ సుబ్బా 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 సుబ్బా
భలే సరదాగా అయితే సాగింది.
దగ్గర
ఎంజాయ్ లాట్. సో అలాగే లాస్ట్ వరకు చూడండి.
కమ్మ వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
గంగకి వచ్చినాము, గంగా. సో తడ్పాకల్ గంగా ఇది. సో అదైతే వాల్గొండ సైడ్ నుంచి వస్తుంది. వెనకాల కనబడేమో మోర్తాడ్ సైడ్ నుంచి వస్తుంది. రెండు కలిసి ఇక్కడ ఇటు వెళ్ళిపోతుంది అన్నట్టు ధర్మపురి సైడ్. ఇటు చూడు రే ఆయి. ఒకసారి ఇద్దాం.
పాప వేసిందే. ఉప్మా వేసుకున్నారు, ఉప్మా సుఖ తినలేదు.
నీ పేరేం పేరు?
ఇంకా సోయలేదు ఎట్లా నేను నమ్మాలా అవన్నీ.
చేతి పట్టుకో, చేతి పట్టుకో, చేతి పట్టుకో. వాళ్ళు ఏడ దొరికింది?
అయ్యో చిన్న మేము కింద దేవుడి కాడ దర్శనం చేసుకుని వచ్చి వరకు ఆటోలో పెట్టుకుని కూర్చున్నది మీ చిన్న ఏమో ఏమో.
ప్రోగ్రామ్ ఉందని రెండు రోజులు టైం తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీకు నైట్ గంటలు పడుతుంది,
ఇందు గురించి వీడి దానికి జల్దీ రావాలరా, జల్దీ వచ్చి జల్దీ జల్దీ కార్యక్రమాలు ఒడ చేసుకున్నాం.
అయ్యే కదా మీద మూత పెట్టుండ్రి బిందె మీద.
ఆంజనేయులు.